రాజ్ కావ్య దగ్గరికి వచ్చి నువ్వు ఒక హెల్ప్ చేయాలి నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏంటి నా కోసం ఏదో చెప్తారు అనుకుంటే ఇప్పుడు మళ్ళీ హెల్ప్ అడుగుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజ్ మాత్రం నువ్వు మాత్రమే నాకు హెల్ప్ చేయగలవు కావ్య, ఇంకా ఎవరి హెల్ప్ నేను అడగలేను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఏం జరిగిందండి, ఎందుకు ఇంత బాధపడుతున్నారు మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజ్ మన దుగ్గిరాల వంశానికి ఒక పెద్ద ఘాటమే వచ్చింది. ఏంటంటే ఇప్పుడు మన కంపెనీలో ఉన్న ఆస్తులన్నీ జప్తు చేస్తామని చెప్తున్నారు, మన తాతయ్య గారు ఇలా షూరిటీ సంతకం చేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. జరిగిన విషయం మొత్తం కావ్యకి చెప్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కావ్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటండి మీరు చెప్తుంది నిజమా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవును కావ్య, ఇప్పుడు మళ్ళీ ఆస్తిలో తగువులు కానీ వచ్చాయంటే ఇంట్లో అల్లకల్లోలమే మొదలవుతుంది. ఇది నువ్వే ఏదో ఒక సహాయం చెయ్యాలి నాకు, నువ్వు లేకపోతే నేను ఏమీ చేయలేను కావ్య, అందుకే నిన్నే హెల్ప్ అడుగుతున్నాను అని చెప్పేసి అయితే కావ్య వైపు తిరిగి కావ్యని చాలా గట్టిగా హగ్ చేసుకుంటూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి ఎంత బాధపడుతున్నారా మీరు, ఇంతవరకు మీ గుండెల్లో ఇంత బాధను పెట్టుకొని మాతో ఇంత హ్యాపీగా ఉంటున్నారా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రాజు మాత్రం కావ్య నువ్వే నాకు ఏదో ఒక హెల్ప్ చేయి కావ్య అని చెప్పేసి అయితే కావ్యను పట్టుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.